హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను గంగవాయిల ఆకులతో పప్పు చేస్తున్నానండి. మామిడికాయ పెట్టి చాలా కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. అదే గోయిలాకు అంటారు కదా, ఆ ఆకు మామిడికాయ పెట్టి కాంబినేషన్తో అయితే ఈరోజు పప్పు ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే మామిడికాయ తీసుకున్నాను నేను. అలాగే గోయిలాకు అయితే ఇది బాగా ఒక కప్పు దాకా తీసుకున్నానండి. మన చేతితో పట్టుకుంటే పిరికెడు దాకా అవుతుంది. ఇది మా టెర్రస్లో కాసిన ఇదేనండి. తెచ్చి నీట్గా ఒలిచి కడిగి పెట్టుకున్నాను. అలాగే ఒక మామిడికాయ తీసుకున్నాను, పచ్చిమిర్చి, ఉల్లిపాయలండి. నేను వచ్చేసి కప్పు అయితే కందిపప్పు తీసుకున్నాను. ఈజీగా చేసేసుకోవచ్చు అండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా పప్పు అయితే. ఫస్ట్ అయితే కందిబ్యాళ్ళు తీసుకున్నానండి. మీరు కొద్దిగా శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ కందిపప్పుతో ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కందిపప్పును బాగా రెండు సార్లు అయితే వాటర్ వేసి బాగా కడుక్కోవాలండి. కడిగి వేసి నేనైతే ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను కదా, రెండు కప్పులు అయితే నీళ్ళు వేసానండి. అలాగే రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు వచ్చేసి కొంచెం లావుగానే కట్ చేసుకోవచ్చండి, ఎందుకంటే కుక్కర్లో అయితే ఉడికిపోతుందండి తొందరగా పప్పు అయితే. ఉల్లిపాయలు తొందరగా ఉడుకుతాయి కాబట్టి నేనైతే ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను ఉల్లిపాయలు. అలాగే కారానికి తగినంత పచ్చిమిర్చి తీసుకున్నానండి. పచ్చిమిర్చిని కూడా తొడిమేలు తీసేసి చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసిన పని ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేసేసాను. మామిడికాయ వచ్చేసి పీల్ తీసుకోవాలండి. ఇది ఆచారకాయ అండి, చాలా పుల్లగా ఉంటుంది. అందుకనేసి నేనైతే ముక్కలు వంతు అయితే వేసానండి. పీల్ తీసేసి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి మామిడికాయ ముక్కలు వేసుకున్నాను. పులుపు తగినంత చూసి వేసుకోవాలి. ఆల్రెడీ ఆ ఆకుకూర కొంచెం పుల్లగానే ఉంటుందండి, చూసి వేసుకోవాలి. నాకైతే ముక్కలు కాయ సరిపోయిందండి, మిగతా పక్కన పెట్టేశాను. ఇలా మనం ఎంతైతే మామిడికాయ పులుపు తగినంత పులుపు కోసం కట్ చేసి ముక్కలు అయితే వేసాను. చూడండి, మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఆకైతే ఇది బాగా కడిగి పెట్టుకున్నానండి. రెండు మూడు సార్లు బాగా కడిగేసి పెట్టేశాను. ఇదైతే మార్కెట్లో ఈ మధ్య దొరుకుతుందండి, అక్కడక్కడ కనిపిస్తుంది. తెచ్చుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక పసుపు యాడ్ చేసేసాను. వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలండి అన్నిటిని. మనం పసుపు అన్నీ వేసాం కదా, ఒక్కసారి కలిపి స్టవ్ పైన పెట్టేసి మూడు విజిల్స్ రానివ్వాలండి. మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చాయంటే మనకు పప్పు రెడీ అవుతుంది. చూడండి, ప్రెషర్ అయితే వెళ్ళిపోయింది. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు అయితే బాగా ఉడికిపోయింది చూడండి. నేను కొంచెం కారం కూడా యాడ్ చేశానండి. అది కారం అండి. లాస్ట్ ఒక్క స్పూన్ హాఫ్ స్పూన్ దాకా అయితే కారం వేసాను.
మిర్చి కారం లేవండి, అందుకనేసి కారం వేసాను కొంచెము, అది స్లిప్ మిస్ అయిందండి వీడియో. అలాగే ఉప్పు నేనైతే గల్లుప్పు వేసేసి ఇలా పప్పు గుత్తి సాయంతో అయితే పప్పును వెనుపుతున్నానండి. లేదు మనం పప్పు గుత్తి కూడా అవసరం లేదంటే స్పూన్తో అలా అన్నా కూడా మెదుగుతుందండి. ఎందుకంటే కుక్కర్లో వేసి విజిల్ రానిచ్చామంటే ఇంకొక విజిల్ రానిచ్చామంటే కానీ స్పూన్తో అయినా అనేసుకోవచ్చు. నేనైతే ఇలా పప్పు గుత్తి సాయంతో అయితే పప్పు వెనిపేసాను మొత్తము. చూడండి చాలా టేస్ట్ ఉందండి, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పప్పుకు తాలింపు పెట్టేస్తున్నాను. ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసాను నేను. ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసానండి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసేసి ఎండుమిర్చి కట్ చేసి వేసాను. అలాగే వెల్లుల్లిపాయలు కచ్చబచ్చగా దంచి వేసానండి. వెల్లుల్లి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులో కావాలంటే మనం వెల్లుల్లి ప్లేస్లో ఉల్లిపాయ ముక్కలైనా పొడవుగా కట్ చేసి తాలింపు వేసుకోవచ్చండి. ఇలా తాలింపు బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసేసి కొద్దిగా అయితే వేసేసి పప్పులో తాలింపు వేసేసాను. అంతేనండి, సింపుల్గా ఈజీగా ఐదే ఐదు నిమిషాల్లో గంగగోయల ఆకుకూర ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోయింది మామిడికాయతో. సూపర్ కాంబినేషన్ అండి ఆకుకూర మామిడికాయ. మీకు కానీ పప్పు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.